Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ కొర్రిమామ కోడి బుర్ర వావ్ అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, పాదఘట్టం కొరటాల మామ క్లీన్ షేవ్ చేసుకుని పెద్ద తరహా కళ్ళద్దాలు పెట్టుకొని పెద్ద ఇంటెలెక్చువల్ లాగా కనిపిస్తాడు. కానీ ఆయన తీసిన సినిమాలన్నీ దొబ్బేసిన కథలే అని మనకు ముందే తెలిసిన విషయం. శ్రీమంతుడు కేసు ఇంకా నడుస్తూనే ఉంది, ఆచార్య రచ్చ ఇంకా అలాగే ఉంది. అంటే సూక్తులన్నీ సినిమాల్లోనే, బయటంతా ఇలా ఉంటుందన్నమాట వ్యవహారం. ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఈ ఇంటలెక్చువల్ డైరెక్టర్ మామ ఇంకో ఇంటలెక్చువల్ అయిన జయప్రకాష్ నారాయణతో పోడ్కాస్ట్లో పాల్గొన్నాడు. ఇంకేముంది, intellectual plus intellectual equal to hypocrisy to the whole square అని పెద్దలు ఎప్పుడో చెప్పారు కదా. ఈ పోడ్కాస్ట్లో మాట్లాడుతూ ఒక సంఘటన చెప్పుకొచ్చాడు కొర్రి మామ. ఆ మధ్య ఒకసారి ఫ్లైట్ ఎక్కడానికి హడావిడిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాడంట. ఇక అక్కడ ఒక ఎయిర్పోర్ట్ స్టాఫ్ ఈయన్ను చూసి, మీరు రొట్టాల కొరటాల కదా అని గుర్తుపట్టేసి క్యూ బ్రేక్ చేసి రండి అని ఆఫర్ ఇచ్చాడంట. బేసిక్గా నీతి నిజాయితీలు నిండుగా కలిగిన కొరటాల మామ మామూలుగా అయితే అలా వెళ్ళడంట. కానీ ఫ్లైట్ ఎక్కడ ఎగిరిపోతుందో అనే హడావిడిలో క్యూ బ్రేక్ చేసి వెళ్ళాలని చూశాడంట. ఇంతలో క్యూలో ఉన్న ఒక ఆయన, సెన్స్ లేదా ఏం సినిమా వాళ్ళైతే క్యూ బ్రేక్ చేస్తారా అని అరిశాడంట. దానికి కొర్రిమామకి సిర్రెత్తుకొచ్చి, hey man, I'm paying four crore tax, you know I can break the line అని అరిసేసి వెళ్ళిపోయాడంట. తర్వాత ఇంకొందరు మేధావులతో కలిసి మనలాంటి ట్యాక్స్ పేయర్స్కి ఎయిర్పోర్ట్లో యాక్చువల్గా ఒక separate queue line, non tax పేయర్స్కి normal line ఉండాలి అని తన ఐడియాలజీని షేర్ చేసుకుంటే వాళ్ళందరూ కూడా సూపర్ కొర్రీ అని కొనియాడారంట. ఇదంతా ఇన్న ట్రేడ్ పండితులు కొరటాల మామ ఐక్యూని కొనియాడుతున్నారనే చెప్పాలి. ఇక మామ చెప్పింది ఒకసారి మనం విశ్లేషిస్తే, పాయింట్ నెంబర్ వన్, ఆ క్యూలో అరిసినోడు నాన్ ట్యాక్స్ పేయర్ అని కొర్రిమామ ఎలా కన్ఫర్మ్ చేస్తాడు అసలు? ఏమో వాడు ఈయనకన్నా ఎక్కువ ట్యాక్స్ కట్టేవాడేమో. ఎయిర్పోర్ట్లో అందరూ ఐటీఆర్ కాపీలు మెల్లో వేసుకొని తిరగరు కదా. ఈ కొర్రిమామ పాదఘట్టం వల్ల ఫేమస్ అయ్యాడు కాబట్టి ఆ స్టాఫ్ ఇవన్నీ గుర్తుపట్టారు, that's all, అంతే. పాయింట్ నెంబర్ టూ, నిజంగా ట్యాక్స్ పేయర్స్కి బెనిఫిషరీస్ ఉండాలి అని అనుకుంటే తన సినిమాల ద్వారా ఆ పాయింట్ని ఎలివేట్ చేయొచ్చు. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్ ట్యాక్స్ పేయర్స్లో ఉంది కాబట్టి. అలా కాదంట, ఆయనకు వ్యక్తిగతంగా ట్యాక్సేషన్ సిస్టమ్ వల్ల ప్రాబ్లం లేదంట. కాకపోతే ఎయిర్పోర్ట్లో మాత్రం ఈయనకు సెపరేట్గా క్యూ లైన్ కావాలంట. కొర్రిమామ కొత్తగా ట్యాక్స్ కడుతున్నాడో లేక ఎయిర్పోర్ట్కి వెళ్ళడం అలవాటు లేదో తెలియదు, కానీ ఎయిర్పోర్ట్కి వచ్చారు అంటే వాడు ఖచ్చితంగా ట్యాక్స్ పేయర్ అయి ఉంటాడు. ఎవరి కాంట్రిబ్యూషన్ వాళ్ళది. కొర్రిమామ ఒక్కడే ట్యాక్స్ కట్టెప్పిస్తా ఏమీ కాదు. కొర్రిమామ మూడు నాలుగు సినిమాలు తీయడం వల్ల ఇప్పుడు ట్యాక్సులు కడుతున్నాడేమో కానీ ముప్పై నలభై ఏళ్ల నుంచి లక్షల్లో కోట్లలో ప్రతి సంవత్సరం ట్యాక్సులు కట్టే వాళ్ళ జాబితా చాలా పెద్దదే ఉంటుంది. మరి వాళ్ళ మాట ఏమిటి? వాళ్ళే కామ్గా క్యూ లైన్లో వెళ్తున్నారు కదా. ఇక్కడ పాయింట్ ఏంటంటే హిపోక్రసీ.
తానొక్కడినే పెద్ద ట్యాక్స్ పేయర్ని అనే ఫీలింగ్ కొర్రిమామలో ఉంది. దీన్ని ఇంగ్లీష్లో పొగరు అంటారు. కాబట్టి సినిమాలో చెప్పేదంతా సొల్లు మాత్రమే. ఇక దీనికి తానా తందానా అని జత కలిసిన ఇంకో ఇంటలెక్చువల్ అయిన జయప్రకాష్ నారాయణ ఇంకో మాట కలిపాడు. జనాలందరూ డబ్బున్న వాళ్ళని ఇలన్స్గా చూస్తున్నారంట. కంపెనీలు పెట్టి జాబ్ ఇచ్చేవాడు ఇలన్గా, ఆ జాబ్ చేసేవాడు హీరో అన్నట్టుగా ఈ సమాజకం చూస్తోందంట. అసలు ఈ స్టేట్మెంట్ విన్నాక అసలు ఈయన ఐఏఎస్ ఎలా పాస్ అయ్యాడో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే జాబ్ ఇచ్చినంత మాత్రాన ఆడు ఊరికే ఇలనవ్వడు, ఆడు చేసే పనులను బట్టి హీరోనా విలనా అని చూస్తుంది సమాజం. రతన్ టాటా తన కంపెనీస్ ద్వారా ఎందరికో జాబ్స్ ఇచ్చాడు. అలాగే విజయ్ మాల్యా కూడా తన కంపెనీస్ ద్వారా ఇంకెందరికో జాబ్స్ ఇచ్చాడు. మరి రతన్ టాటాని హీరోలాగా, విజయ్ మాల్యాని విలన్లాగా ఎందుకు చూస్తుంది ఈ సమాజం? దానికి ఆన్సర్ ఎత్తుక్కుంటే జయప్రకాష్ నారాయణ మేధస్సు మనకు ఇట్టే అర్థమైపోతుంది. ఇక అంతేకాదు, జాబ్ ఇచ్చే ప్రతివాడు దేవుడైతే కాదు, వాడొక క్యాపిటలిస్ట్ అంతే. ఎగ్జాంపుల్కి వాడి దగ్గర పది కోట్ల పెట్టుబడి ఉంటుంది. దాన్ని వంద కోట్లు చేయాలనుకుంటే బ్యాంకులో పెట్టడు, వ్యాపారం మొదలెడతాడు. ఒక్కడే వ్యాపారం చేసుకోలేడు కాబట్టి ఉద్యోగులు కావాలి. ఉద్యోగాలు చారిటీగా అయితే ఇవ్వడు కదా, వాళ్ళ స్కిల్స్ను బట్టి జీతం ఇస్తారు, ఊరకే ఇవ్వరు. అలా అందరూ కలిసి కష్టపడితే ఉద్యోగికి జీతం మాత్రమే ఇచ్చి లాభాలన్నీ ఆ క్యాపిటలిస్ట్ తీసుకొని పది కోట్ల నుంచి వంద కోట్లకు ఎదుగుతాడు. అంతేకాని ఈ ఉద్యోగికి కంపెనీలో వాటా ఏమీ ఇవ్వడు కదా. దీన్ని అచ్చ తెలుగులో చెప్పుకోవాలంటే ఎక్స్ప్లాయిటేషన్ అంటారు, అంటే శ్రమ దోపిడీ. కానీ ఇక్కడ ఎవరు కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంప్లాయీకి తన లైవ్లీహుడ్ కోసం జాబ్ కావాలి, క్యాపిటలిస్ట్కి తన సంపద పెరుగుదలకు పరిశ్రమ కావాలి. ఇక్కడ హీరో విలన్ అనే పోలిక ఏంటి అసలు? ఎవడు చేసే పనులను బట్టి వాడు హీరోనా లేక విలనా అని ఉంటుంది అనే చిన్న విషయం అపర మేధావి జయప్రకాష్కి తెలియకపోవడం హాస్యాస్పదమే. హిపోక్రసీకి ప్యాంటు షర్ట్లు వేసినట్టు ఉండే వీళ్ళిద్దరూ కూకొని మాట్లాడితే ఇంతకంటే బెటర్ రిజల్ట్స్ ఇంకేం వస్తాయి అనేది సినిమా మేధావుల వాదన కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.